నెల్లూరు నగరంలోని స్థానిక రైల్వే ఫీడర్స్ రోడ్డు నందుగల State Bank of India Union Amaravati Circles New Nellore Region ఆధ్వర్యంలో ఆవరణం నందు భారతీయ స్టేట్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం మాజీ నాయకులు కామ్రేడ్ తారకనాథ్ 21వ వర్ధంతి సందర్భంగా భారీ రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టేట్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం నాయకుడు కేవీఎస్ఎన్ మూర్తి, జితేంద్ర, సనత్ కుమార్, గిరిధర్ ఆధ్వర్యంలో స్టేట్ బ్యాంక్ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 20వ తేదీ కామ్రేడ్ తారకనాథ్ 21వ వర్ధంతి సందర్భంగా నేడు భారీ రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని, అలాగే 20వ తేదీ భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. తారకనాథ్ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. తారకనాథ్ గారి వర్ధంతి సందర్భంగా State Bank of India staff union తరఫున ఇటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నారు ఈరోజు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే మనం ఇచ్చే ఈ బ్లడ్ అనేది 10 మంది రోగులకి ప్రాణాలు నిలబడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మన మూర్తి గారికి, స్టాఫ్ యూనియన్ తరఫున మూర్తి గారికి, సనత్ గారికి, మిగిలిన అందరికీ కూడా, మన స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా State Bank of India staff union Hyderabad circle దివంగత నేత, దాదాపు 20 ఏళ్ళు మాకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ తారకనాథ్ గారు 2004 సంవత్సరం జూన్ 20వ తారీఖు తిరుపతిలో ఆయన ఒక సమావేశాన్ని ఆయన మాట్లాడుతూ, సమావేశంలో మాట్లాడుతూ అక్కడే సమావేశంలో తిరుపతిలో కుప్పకూలడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు 21 ఏళ్లుగా ప్రతి సంవత్సరం కూడా 20 జూన్ ఆ తేదీని పురస్కరించుకొని, ఆయన వర్ధంతిని పురస్కరించుకొని మేము రక్తదానము, అన్నదానం ఇటువంటి వివిధ సామాజిక కార్యక్రమాల్లో State Bank of India staff Amaravati circle సభ్యులందరూ పాల్గొంటున్నారు. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో, కావల్లో, గూడూరులో దాదాపు మా యూనియన్ సభ్యులు, మా అధికారులు, మా ఆఫీసర్ కామ్రేడ్స్ అందరూ కూడా దాదాపు 300 మంది దాకా ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో వాళ్ళందరూ కూడా రక్తదానం చేస్తున్నారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్క సభ్యుడికి, ప్రతి ఒక్క అధికారికి కూడా నేను ఈ మీ ద్వారా వాళ్ళకి నా ధన్యవాదాలు.
నా పేరు Sanath Kumar, Regional Secretary for State Bank of India Staff Union Amaravati Circle Nellore Region అండి. మా దివంగత నేత స్వర్గీయ కామ్రేడ్ why Taraknath గారి 21వ వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మేము అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాం. వాటిలో ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్, రక్తదానం ఇది చేస్తాము. ప్రతి సంవత్సరం మేము 200కు తగ్గకుండా యూనిట్లు చేస్తున్నాము. రీజియన్ తరపున, మాడ్యూల్ తరపున అయితే 1000 మందికి పైగా రక్తదానం చేస్తారు. ఇవంతా కూడా మా తిరుపతి మాడ్యూల్లోని నాయకత్వం మాకు అందరికీ కూడా అలవాటు చేస్తుంది.
ఆ నాయకత్వం యొక్క పటిష్టమైన నాయకత్వం మేము ముందుకు సాగుతున్నాము. మాకు స్వర్గీయ కామ్రేడ్ why Tarakanath గారు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి బాటను అనుసరించి మేము ఈరోజు బ్యాంకులో ఇంత సుస్థిర స్థానంలోనూ మా యొక్క హక్కులను పోరాటంలో మేము ముందంజ వేస్తున్నామంటే మా పూర్వీకులు చేసినటువంటి కృషి, త్యాగ ఫలితాలే. వాటన్నింటినీ కూడా మేము ముందుకు తీసుకెళ్తూ మా యొక్క హక్కులను కాపాడుకుంటూ బ్యాంకుని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని వేళలా మేము సహకరిస్తాము. మాకు ప్రతి సంవత్సరం మీరు ఏ విధంగా అయితే సహకరిస్తున్న ఈ సంవత్సరం అలాగే సహకరించిన పాత్రికేయులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.